అందరికీ నమస్కారం. మీ మా Womens special ఛానల్కు శుభస్వాగతం. నేను మీ గాయత్రి వాడ్రేవు. కార్తీక మాసంలో 29వ రోజు ఆచరించవలసిన నియమాలు ఏమిటి? ఏ వస్తువులను దానముగా ఇవ్వవచ్చు? ఏ దైవాన్ని ఆరాధించాలి? ఏ మంత్రాన్ని పఠించాలి? ఎటువంటి వస్తువులను నిషేధించాలి? మరి ఈ నియమాలను పాటించడం ద్వారా మనకు కలిగేటటువంటి శుభ ఫలితాలు ఏమిటి? ఈ విషయాల గురించి ముందుగా తెలుసుకుందాము. కార్తీక మాసంలో 29వ రోజు దానము చేయవలసిన వస్తువు విభూది. విభూదిని బ్రాహ్మణోత్తములకు తాంబూలంలో దక్షిణ సహితంగా విభూదిని పెట్టి దానం ఇవ్వడం ద్వారా మనకు ఆయువు అనగా ఆయుష్ అనేది అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈరోజు విభూదిని దానముగా ఇద్దాము. మరి ఈరోజు మనము పూజించవలసిన దైవము మృత్యుంజయుడు మహాశివుడు. ఈరోజు శివుణ్ణి ఓం నమఃశివాయ పంచాక్షరి మంత్రంతో వీలైనన్నిసార్లు మనసులో ఈ మంత్రాన్ని జపిస్తూ శివుణ్ణి ఆరాధించడం ద్వారా మనకు ప్రమాదాలు అనేవి జరగవు. ఆరోగ్యము మరియు ఐశ్వర్యము వీటికి కారకుడైనటువంటి శివుణ్ణి మనము ఆరాధించడం ద్వారా మనకు ఆరోగ్యము ఐశ్వర్యము అనేవి వృద్ధి చెందుతాయి. మరి ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు పగటిపూట ఆహారం తినకుండా ఉండడం అనేది ఉత్తమమైన మార్గము. అలాగే పుల్లని పదార్థాలు కూడా ఈరోజు స్వీకరించకుండా ఉండడం అనేది ఉత్తమము. మరి కార్తీక మాసంలో కార్తీక పురాణంలోని కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి 29వ అధ్యాయానికి చేరుకున్నాము. భక్తి పరీక్షలో అంబరీషుని యొక్క విజయము, దీని గురించి అత్రి మహాముని ఏ విధంగా చెప్తున్నాడు అనేది 29వ అధ్యాయంలో తెలుసుకుందాము. అత్రి మహాముని ఇట్లా చెప్తున్నాడట. ఆ తరువాత అంబరీషుడు చూస్తూ ఉండగానే ఈ సుదర్శన చక్రము అనేది అంతర్ధానమైపోయిందట. అంబరీషుడు భక్తితో ఆ చక్రమునకు నమస్కరించినాడట. వెంటనే అంబరీష మహారాజు దుర్వాసుని పాదములపైన పడి, బ్రాహ్మణోత్తమ, నేను మహాపాపిని, నన్ను క్షమించి నా ఇంట భుజించి నన్ను ధన్యుణ్ణి చేయండి అని ప్రార్థించినాడట. అంతేకాక ఈ విధంగా పలుకుతున్నాడట, మీరు తిరిగి వచ్చి నన్ను పాపకంపము నుండి ఉద్ధరించినారు.
ముల్లోకములను భయపెట్టెడు మీకు భయమేంటి? భయమను వంకతో నన్ను కాపాడడానికే తిరిగి నా ఇంటికి వచ్చినారు. నాకు ఇహపర సౌఖ్యములు లభించినవి అని పలుకుతున్న అంబరీష మహారాజును కౌగిలించుకొని పరమ సంతోషంతో దుర్వాస మహాముని ఈ విధంగా చెప్తున్నాడట. రాజా, ప్రాణములు రక్షించువాడు తండ్రి అని చెప్పబడును. నీవు నా ప్రాణములను రక్షించినావు, కావున నాకు తండ్రివి. నీకు నేను నమస్కరింపవలెను. కానీ అట్లు చేసినచో నీవు బాధపడతావు. తండ్రికి కష్టము కలిగించు పని కొడుకులు చేయకూడదు కదా, అందుచేత నేను నీకు నమస్కరింపను. బ్రాహ్మణుడైన నేను నీకు చాలా కష్టాన్ని కలిగించినాను, దానికి తగిన ఫలితమును కూడా అనుభవించాను. నీవు దయాశీలుడవు కనుక నా కష్టములను నివారించి నన్ను రక్షించినావు. ఈరోజు నీ పంక్తిన కూర్చుండి భోజనము చేయుట నా భాగ్యముగా భావిస్తున్నాను అని అంబరీషుని యొక్క పంక్తిలో కూర్చుని దుర్వాస మహాముని భోజనము చేసినాడట. సాక్షాత్తు శివస్వరూపుడైన దుర్వాసుడు వైష్ణవోత్తముడైన అంబరీషుణ్ణి పరీక్షించుటకు వచ్చి చివరికి అతనిని అభినందించి సెలవు పుచ్చుకొని తన ఆశ్రమానికి వెళ్ళిపోయినాడట. కాబట్టి కార్తీక మాసమున వచ్చు హరిబోధిని ద్వాదశిని భక్తి శ్రద్ధలతో పాటించినచో సర్వదానములు, సర్వతీర్థయాత్రలు, సర్వయజ్ఞములు చేసిన ఫలితము కలుగుతుంది. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసము చేసి రాత్రి జాగరణము చేసి ద్వాదశి నాడు దాన ధర్మాదులు కూడా చేసి బ్రాహ్మణులతో కలిసి పారణ చేసిన వారికి ప్రాయశ్చిత్తము లేని ఘోర పాపములు కూడా నశిస్తాయి. మోక్షమును కోరువారు ద్వాదశ తిథి స్వల్పంగా ఉన్నా కూడా అది వెళ్ళిపోకముందే పారణ చేయాలి. ఇక్కడ మనము ముందు అధ్యాయంలో చెప్పుకున్నాము, పారణ అనగా ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశ తిథి ఉండగా ఎవరైతే విష్ణువుకి నివేదన చేసి ఆ ఆహారాన్ని భుజిస్తారో దానినే మనము పారణ అంటాము అని తెలుసుకున్నాము. అందులోనూ కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని అంటాము కనుక దానిని మనము అస్సలు విడిచిపెట్టకూడదు. ఈ ద్వాదశి నాడు పారణ అనేది చేసినచో అనంత పుణ్యము కలుగుతుంది. ఈ కథను విన్నవారు పుత్ర పౌత్ర సంపదలు కలిగి తుదకు ఉత్తమ గతిని పొందుతారు అని అత్రి మహాముని చెప్పినాడట.
ఇది 29వ అధ్యాయము సంపూర్ణము. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.